నుంచి యాభై వేల మెజార్డ్తో గెలిపించి నా చేతిలో పెడితే నేను రెండు రోజులు అతను కూడా క్యాబినెట్ మినిస్టర్గా విప్పుగా చేసుకొని మొదటి కార్యక్రమం చేసుకుంటున్నాం ఐనే గారికి అలాగే రెస్పెక్టెడ్ మన డీసీపీ రాజేష్ గారికి మన అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు డిపిఓ గారికి ఎస్సీ పంచాయతీరాజ్ ఎస్సీ డిఈలకు ముఖ్యంగా ఇక్కడికి చేసిన అధికారులకు ప్రెస్ మిత్రులకు రాజీపూర్ గ్రామస్తులకు అక్క చెల్లెళ్లకు తమ్ముళ్లకు మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఆ రోజు నేను ఎంపీగా గెలిచిన టూ థౌజండ్ లో ఆ రోజు గుట్ట దగ్గర చెప్పిన ఆలేరు మొదటి సీటు యాభై వేలతో గెలిపించాలండి అని నేను రిక్వెస్ట్ చేస్తే అంతే మెజార్టీతో గెలిపించిన మీ అందరికి కూడా చేతులెత్తి ఎత్తి నమస్కరిస్తూ కొత్త గారు నేను మా మినిస్టర్ క్వార్టర్స్ కూడా నా క్వార్టర్ నెంబర్ నాలుగైదు మూడో నెంబర్ పక్క పక్కకే ఉంటాం ఏ చిన్న సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి తప్పకుండా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని ముఖ్యంగా ఎమ్మెల్యే అయిన కొత్తలోనే ఒక సంఘటన జరిగితే వెంటనే మా సర్పంచ్ గారు ఫోన్ చేసి నేను వస్తున్నానని చెప్పి ఆ అమ్మాయిలు బాయ్లో రేపు చేసి మర్డర్ చేస్తే ఆ బాడీ తీపిచ్చి పోలీసు మీద ఒత్తిడి తీసుకొచ్చి అతనికి శిక్ష పడే విధంగా జైల్లో రాకుండా చేయడమే కాదు ఆ రోజు చేసిన సాయంకంటే ఎక్కువ ఇక ముందు అలాంటి అమ్మాయిలు చిన్న అమ్మాయిలు ఇబ్బంది కాకూడదు చనిపోకూడదు ఎందుకంటే ఊరంతా పోవాలి భువనగిరి పోవాలని చదువుకోవాలండి వెంటనే ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ గారి కింద పిఎం చేసే కింద ఎనిమిది కోట్లతోని రోడ్ ఇలా బ్రిడ్జ్ పనితో పాటు అప్రోచ్ రోడ్ కూడా స్టార్ట్ చేసుకుంటున్నాం ఆగస్టు వరకు కూడా పూర్తిగా బ్రిడ్జ్ కంప్లీట్ అవుతుంది ఇప్పుడే ఎస్సీ గారికి ఆఫీసర్కి చెప్పారు క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఫాస్ట్గా ఈ బ్రిడ్జ్ని కంప్లీట్ చేయాలని వాళ్ళని కోరడం జరిగింది వాళ్ళకి బిల్లులు ఇబ్బంది ఉన్నా సరే నా దృష్టికి తీసుకొస్తే వెంట వెంటనే బిల్లులు ఇప్పిస్తాను తప్ప బిల్లులు ఇప్పించే కంటే ముందు మీ వర్క్ ఫాస్ట్ ప్రోగ్రెస్ బాగుండాలి వర్షం వస్తే ఈ వాగులో మనం క్రాస్ చేయలేం అవతల రోడ్ ఇవతల రోడ్ అయిపోయింది ఇక్కడ సీసీ అయిపోయింది బీటీ రోడ్ రెండు నెలల్లో అయిపోతుంది మధ్య బీడ్ల స్లాబ్ వేయాలి కాబట్టి ఎస్సీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది దాన్ని జూన్ లోపే పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియసుకుంటూ మీరిచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఈ రోజు మీ అందరికి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి రెండు వందల రూపాయల కరెంటు బిల్లు వచ్చే నెరకెళ్ళి మాఫీ చేస్తూ ఇప్పటికే ఇవ్వాలి అక్కా జిల్లాలో ఎవరైనా బస్ టికెట్ తీసుకుంటుందా మీద బస్ టికెట్ తీసుకుంటుందా అంతకుముందు తీసుకుని టికెట్ అయితే అవి ఇప్పుడు మీ గవర్నమెంట్ ఏడో తారీఖు వస్తే ముఖ్యమంత్రి గారు మేము అందరం కలిసి ఫస్ట్ కేబినెట్ లో నిర్ణయం తీసుకుంటే రోజు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది ఉచితంగా ఈ అక్క చెల్లెళ్ళు పేదవాళ్ళు టికెట్ లేకుండా పోతున్నారు వాళ్ళ ఫంక్షన్కి పోయినా పెళ్ళిళ్ళకి పోయినా వాళ్ళ బిడ్డలింటికి పోయినా యాదగిరికి పోయినా భీములవాడకు పోయినా టికెట్ లేకుండా పోతున్నాం రెండో రోజు అమలు చేశాం రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎంత పెద్ద రోగం వచ్చినా పేదవాడు ఇబ్బంది పడకూడదని పది లక్షల రూపాయలు పెంచడం జరిగింది త్వరలో మిగిలిన గ్యాస్ సిలిండర్ని కూడా ఐదు వందల రూపాయలకు ఇవ్వడం జరుగుతుంది కానీ పదిహేను అధికారం ఉండాలి ఏమా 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 అంటున్నారు మీకు వచ్చింది నలభై ఎనిమిదవ రోజు ఇవ్వాలి వాళ్ళు దాదాపు నూట ఇరవై నెలలు అంటే ఏడు వందల రోజులు అధికారం ఉండడం మనం ఉన్నది నలభై ఎనిమిది రోజులు అందుకని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి చెప్పిన పని తప్పకుండా చేస్తాం చెప్పని పనులు కూడా చేస్తాం చెప్పని పని ఏంటంటే ఇవాళ ప్రగతి భవన్లు ఎవరు ఉంటున్నారు ఒక దళిత ఉప ముఖ్యమంత్రి పట్టి విక్రమార్గా ఉంటున్నాడు దాని పుస్తక వాటంలో అదే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న ఇంట్లో ఎవరుంటున్నారు ఒక అడవి బిడ్డ పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క ఉంటుంది అక్కడ రోజు చూస్తే ఐదారు వేల మంది వస్తారు నేను నా మినిస్టర్ పేసికి పోయినా నా ఇంటి దగ్గర ఉన్న నిన్న ఉంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏడు వేల మంది వస్తే పొద్దున భయన వాన్ని తొమ్మిది గంటల వరకు సెక్రటరేట్లా దిగి నేను కారెక్కేసరికి మొత్తం కూడా గ్రౌండ్ అంతా పబ్లిక్ మీటింగ్ లాగా ఉన్నారు మన్నటి వరకు నలభై రోజు సెక్రటేట్ పోవాలంటే ఎమ్మెల్యేలకే పర్మిషన్ లేదు ప్రగతి భవన్ పోవాలంటే నేను ఐదేళ్ళు ఎంపీగా అపాయింట్మెంట్ అడిగి తీయలే రోజులు మారిపోయి ఆమె ప్రజా ప్రభుత్వం డెమోక్రటిక్ ప్రభుత్వం వచ్చింది మీరు ధైర్యంగా ఉండండి మీ హాజీపూరే కాదు నాగినే కాదు ఇప్పుడే ఒక రోడ్ ఆగినప్పుడు నాగినే పల్లె వారు చెప్పారు ముప్పై ఐదు కోట్ల నుంచి అక్కడి నుంచి మన అనంతాలం వరకు దాంతోపాటు మర్యాల నుంచి శ్రీకరణ మామిడి వయ వడబడితే వడపడితే నుంచి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఎత్తున్నారు రెండు రోడ్లు నా మొదటి విజిట్ చిందిస్త డెబ్బై ఐదు కోట్లు మొదటి విజిట్ అనే ఈరోజు శాంక్షన్ చేసుకొని వచ్చే నెలలో వచ్చే నెలలో మీ ఇంపార్టెంట్ రోడ్లైనా కాదా మీకు ఎన్నికడుతున్నారు మినిస్టర్ అయినా ఫస్ట్ విజిట్లో శాంక్షన్ చేసినా ఇప్పుడే మా ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన పదిహేను రోజులన్న టెండర్ పెట్టి మార్చ్ ఫస్ట్ వీక్ వర్క్ స్టార్ట్ చేపిస్తాను మీకు దాంతోపాటు ఇంకా మీరు పైన సమస్యలు మీ ఎమ్మెల్యే గారు రోజు నన్ను వెళ్తున్నా ఉంటారు ఏదన్నా వారు దిష్టి తీసుకురండి ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ మీలే చేస్తాం ఇంకా మా మా చెల్లెలు కలిసి సర్పంచ్ గారు ఒకటే పైన చిన్నచేరు నుంచి డ్రైనేజ్ డ్రైనేజ్తో రోగాలు వస్తున్నాయని చెప్పిండు దానికి ఎస్సీ దయకరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు ఎస్సీ గారు పంచాయతీరాజా డీఈ గారు మీరు ఎస్టిమేషన్ వేసి నాకు మూడు నాలుగు రోజులు పంపండి ఆ డ్రైనేజ్ కూడా ఒక పది పదిహేను రోజులనే ఆ డ్రైనేజ్ కూడా విత్ స్లాబ్ వేసి ఆ డ్రైనేజ్ కూడా కట్టిస్తానని మీరు తెలియజేసుకుంటూ మరొకసారి